నమస్తే, welcome to ABN Indian Kitchen. నేను శ్రావణి. జీ తెలుగులో వచ్చే జగదాత్రి సీరియల్ ఫేమ్ నీలిమ అయితే ప్రెసెంట్ నాతో ఉన్నారు. తనతో మాట్లాడి దసరా నవరాత్రికి తనకున్న అనుబంధం, అలాగే ఈరోజు మన కోసం ఏ రెసిపీ చేయబోతున్నారో కనుక్కుందాం. నమస్తే నీలిమ గారు.
నమస్తే అండి.
ముందుగా మీకు దసరా నవరాత్రి శుభాకాంక్షలు.
అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. మీకు కూడా.
Thank you. So ఈరోజు మా కోసం ఏ రెసిపీ చేయబోతున్నారు? అమ్మవారికి ఇష్టమైన
అమ్మవారికి ఇష్టమైన గారెలు అండ్ అలాగే దద్దోజనం.
ఓ రెండు ఐటమ్స్.
2 ఐటమ్స్ చేస్తున్నాను ఈరోజు నేను.
ఓకే, సో మీకు వంటలు అన్నీ వచ్చా?
మ్యాక్సిమం వచ్చి నేను హౌస్ వైఫ్ని కాబట్టి, అలాగే ఒక యాక్ట్రెస్ మాత్రమే కాదు, అంతకుముందు మంచిగా హౌస్ వైఫ్ని కాబట్టి నాకు మ్యాక్సిమం అన్ని వంటలు అంటే బేసిక్ వంటలు అన్నీ వచ్చు.
ఓకే, సరే మనం ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా?
యా, స్టార్ట్ చేద్దాం.
సో ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ చెప్తారా మాతో?
సో ఫస్ట్ నేనైతే చేయబోతున్నాను మినప గారెలు. అమ్మవారికి చాలా ప్రీతికరమైన గారెలు అనమాట. స్టార్ట్ చేసేద్దాం. దీనికి కావలసిన పదార్థాలు మినపప్పు, ఆయిల్, సాల్ట్, మినపప్పు బ్యాటర్.
ఓకే, మనమైతే బ్యాటర్ని రెడీ చేసేసుకున్నాం కదా, సో తొందర తొందరగా వేసేసుకుందాము.
ఎస్,
సో ప్లెయిన్ గారెలే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు జనరల్గా.
అవును అవును అవును.
అంటే మనము ఆనియన్స్ వాడకూడదు ఈ నవరాత్రిలో.
అవి వడలు అంటారు. అంటే జనరల్గా కూడా దేవుడికి సంబంధించినవి ఆనియన్, వెల్లుల్లి ఎలాగో వాడం కాబట్టి అమ్మవారికి కూడా అవేమీ లేకుండానే ప్లెయిన్గానే అమ్మవారికి ప్రసాదం చేయాలన్నమాట. అందుకని అమ్మవారికి ఇవి ప్రీతి కాబట్టి అది చేస్తున్నాం ఈరోజు.
ఓకే, సో స్టార్ట్ చేసేద్దామా?
ఎస్,
సో స్టార్ట్ చేస్తూ మనం మాట్లాడుతూ చేద్దాము అయితే.
తప్పకుండా. సో ఫస్ట్ అయితే మనం కొంచెం గారెలకి ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రై చేయాలి కాబట్టి ఫస్ట్ మనం ఆయిల్ వేసేసుకొని, ఇది కొంచెం హీట్ అవడం కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ గ్యాప్లో మనం మాట్లాడుకుందాం.
ఓకే, సో జగదాత్రి సీరియల్లో మీ రోల్ ఏంటి, ఎలా ఉంటారు, ఇంత అగ్రెసివ్గా కనిపిస్తూ ఉంటారు, అసలు ఏం చేస్తూ ఉంటారు అక్కడ? మీ రోల్ మొత్తం ఒకసారి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు, చాలా మందికి తెలిసిందే జగదాత్రిలో మనం విలన్,
<laughs>
నెగిటివ్ రోల్ అంటే ఆబ్వియస్లీ హీరోయిన్ కి జగదాత్రికి సిస్టర్ క్యారెక్టర్ అనమాట. సో అక్క మీద జెలస్ అండ్ అక్క మీద గెలవాలన్న ఆతృతతో విలనిజం చూపిస్తుంటాను.
ఓకే, ఇంట్లో ఏమైనా అలాంటి విలనిజం చూపిస్తుంటారా?
ఎంత దారుణమైన క్వశ్చన్ అడిగారు తెలుసా? నేను బయట చాలా సాఫ్ట్, వాళ్ళందరికీ కూడా తెలుసు.
అంటే సార్ మీద?
No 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 no, అట్లా ఏం లేదు. సాంప్రదాయం సుప్పిని.
చాలా ఇన్నోసెంట్, కూల్, ప్లెజెంట్.
ఇన్నోసెంట్ అని నేను అనలేదు. But I am soft. అసలు విలనిజం అట్లాంటివేవి నా పర్సనల్ లైఫ్‌లో ఉండవు.
ఓకే. సీరియల్లో చేసినట్టు ఇప్పుడు ఈరోజు మాకు ఇప్పి లేదంటే తినే దాంట్లో ఉప్పు ఎక్కువ వేస్తాను, అలాంటివి ఏమైనా ఉంటాయా?
అయ్యో! అలా ఏమి ఉండదండి. సీరియల్ సీరియలే.
ఓకే.
మన పర్సనల్ లైఫ్‌లో అట్లాంటివేమి ఉండవు. అందరిలాగే.
అంటే కొత్త కొత్త ఐడియాస్ వస్తుంటాయి కదా సీరియల్లో చేసినవి అన్ని నెగిటివ్ రోల్స్లో ఇలా చేయాలి అలా చేయాలి అని, అలా సార్ మీద కానీ ఇంకెక్కడైనా కానీ.
అయ్యో! లేదు లేదు. అట్లాంటివేమన్నా చేస్తే ఫస్ట్ మా అమ్మే తిడతదనమాట.
ఓకే.
అయ్యో! అలా చేస్తావేంటి? ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని పెద్దవాళ్ళుంటారు కదా! పద్ధతులు చెప్పేవాళ్ళు. So, I am a very good wife.
Okay.
అది మీరు మా ఆయన్ని అడగాలి.
సార్ని ఎప్పుడైనా కలిసినప్పుడు అడిగేద్దాం.
ఖచ్చితంగా. నా వరకు నేను గుడ్ వైఫ్.
ఓకే. సో ఇష్టంగా సార్కి ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ చేస్తూ ఉంటారు?
<laughs> మా వారికి ఎక్కువ నాన్ వెజ్ ఇష్టం. అందులో మటన్ అంటే చాలా చాలా ఇష్టం.
అయ్యయ్యో క్షమించండి.
అందుకే క్షమించండి.
ఇప్పుడు ఇప్పుడు మేము ప్రసాదం గురించి
<chuckles> ఇప్పుడు ప్రసాదాలు చేస్తున్నాం కాబట్టి నాన్ వెజ్ గురించి ఏం మాట్లాడుకోవద్దు.
నాన్ వెజ్.
బట్ ఆయనకి నాన్ వెజ్ ఇష్టం.
ఓకే. వెజ్ మీకు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటారా ఎప్పుడైనా చేసినప్పుడు?
ఆ! ఇస్తారు. ఇస్తారు.
ఏ విధంగా కాంప్లిమెంట్స్ ఇస్తారు?
అహా! బాగోదేమో చెప్తే. ఇట్లా.
చాలా బాగా చేసావు.
బా చేసావని చెప్తారు.
ఓకే.
బాగోకపోయినా కూడా చాలా బాలేదని కూడా చెప్తారు. He is very critic.
okay. Straight forward అయితే.
Very straight forward. బాలేదంటే బాలేదని చెప్తారు. బావుందంటే బావుందని చెప్తారు.
ఓకే. జెన్యూన్ రివ్యూ ఇస్తున్నారు అయితే.
అవును.
<chuckles> ఓకే.
<laughs>
సో జగదాత్రి సీరియల్లో అంటే ఆపర్చునిటీ ఎలా వచ్చింది? సో అందులోకి ఎలా వెళ్ళారు?
నేను 'జగదాత్రి' కన్నా ముందే వేరే సీరియల్స్ చేస్తున్నాను. సో, ఆ సీరియల్స్‌లో చూసి ఇందులో ఇచ్చారనమాట.
ఓకే.
స్టార్ట్ అయ్యి 1 ఇయరే అయింది. బై గాడ్స్ గ్రేస్ ఇంకో 10 ఏళ్ళు సాగాలనుకుంటున్నాను నేనైతే.
అంతేనా?
అంతే కదా! ఏ ఆర్టిస్ట్‌కైనా అలానే ఉంటది కదా!
ఓకే.
<chuckles>
అంటే ఇప్పుడు నెగెటివ్ రోల్ అనగానే మిమ్మల్ని అందరు తిట్టుకుంటూనే ఉంటారు.
అవును.
ఇలా చేసింది, అలా చేసింది, వాళ్ళకి ఇది అని మిమ్మల్ని ఎప్పుడు తిడుతూనే ఉంటారు కదా!
అవును.
సో మీకు అలాంటివి ఏమైనా ఎదురయ్యారా బయటికి వెళ్ళగానే? మీరు అలా చేయకుండా ఉండాల్సింది, అప్పుడు ఆ హీరోయిన్కి ఇది అని అలా?
చాలా ఎదురయ్యాయి.
<laughs>
చాలా చాలా ఎదురయ్యాయి. ఈవెన్ మొన్న రీసెంట్‌గా కాశీకెళ్ళొచ్చాము. అక్కడ ఎయిర్‌పోర్ట్‌లో అయితే ఒక పెద్దావిడ ఫాస్ట్‌గా ఎనకతల నుంచి ఇట్లా పరిగెట్టుకొనొచ్చింది.
ఓకే.
వచ్చి "ఏయ్! ఎందుకట్లా తిడుతున్నావు? ఎందుకు ఏంటి ఆ ప్లాన్‌లు అసలు నీకు బుద్ధుందా? ఏముందంటే" ఆ! ఏంటి ఊరికేనమ్మా మరి అమ్మా నువ్వు జగదాత్రిని ఎందుకట్లా చేస్తున్నావు నువ్వు అనేసంటే I feel like చాలా ఇంప్రెస్ ఫీల్ అయ్యా.
<laughs>
అంటే చుట్టూ జనాలుంటారు కదా! సడెన్‌గా ఒక ఆమె వచ్చి తిడుతుంది ఏంటి అని. But I was so happy. నా క్యారెక్టర్ నెగెటివ్‌లో కూడా అంత ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు నిజంగా నన్ను అట్లా ఓన్ చేసుకున్నందుకు I am so happy. అవన్నీ నాకు కాంప్లిమెంట్సే.
ఓకే. మిమ్మల్ని మీ పేరుతో కాకుండా సీరియల్ నేమ్స్తో పిలుస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంటుంది?
చాలా హ్యాపీగా ఉంటదండి. ఎందుకంటే నేను ప్లే చేసే క్యారెక్టర్ కాబట్టి నా సొంత పేరు కన్నా క్యారెక్టర్ నేమ్‌నే పిలవడం అనేది I feel like blessed.
Okay. So Neelima అనే కంటే ఇట్లా సీరియస్గా ఎప్పుడైనా యాక్షన్ కట్ యాక్షన్ అనుకుంటూ సార్ దగ్గర రాగా నీలిమ అనగానే ఒకటి, లేకపోతే మళ్ళీ సీరియల్ లాగా అట్లా ఇక్కడ ఏమైనా యాక్ట్ రోల్ ఏమైనా చేస్తుంటారు ఇంట్లో ప్రాక్టీసింగ్, సార్ మీద ఏమైనా ప్రయోగం అలా చేస్తుంటారా?
లేదు. <laughs> అయ్యో!
లేదు నేను ఈరోజు నెగిటివ్ రోల్ చేస్తున్నాను, నేను ఇలా ఐబ్రోస్, మీరు అలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటారు కదా, అది న్యాచురల్గా వచ్చేస్తుంటుంది.
అవును. అవును.
అప్పుడు మీకు అక్కడ కోపం ఉండకపోవచ్చు, కానీ ఎలా వస్తుంది అప్పుడు అంత అగ్రెసివ్ నేచర్?
అవును. ఒక్కసారి యాక్షన్ చెప్పాక, అంటే ముందు సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు మాకు. ఇలా ఉండబోతుంది సీను, మీ క్యారెక్టర్స్ ఇలా ప్లే అవ్వబోతున్నాయని మాకు ముందే ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. అంటే షాట్‌కి ముందే.
ఓకే.
ఇంకా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నప్పుడే we are like ఆ ఇన్వాల్వ్‌మెంట్ తీసేసుకుంటామనమాట.
ఓకే, ఇప్పుడు నేను సీరియస్గా ఉండాలని ఫిక్స్ అయిపోతారు.
ఆ! అంతే. అంటే సీరియస్ అని కాదు. అది ఏదైతే క్యారెక్టర్ ఉన్నదో ఆ టైంకి ఎట్లా అయితే ఆ క్యారెక్టర్ రియాక్ట్ అవుతుందో అది మేము ఓన్ చేసేసుకుంటాం చెప్తున్నప్పుడే.
ఓకే. సో ముందుగా మీకు జగదాత్రి సీరియల్ నుండి జీ తెలుగు కుటుంబం అవార్డ్స్లో మీకు అవార్డు వచ్చింది, congratulations.
Thank you. Thank you so much. ముఖ్యంగా ఈ అవార్డ్ రావడానికి మెయిన్ రీజన్ ఆడియన్స్ అండి. ఎందుకంటే ఆడియన్స్ పోల్ పెట్టారు జీ వాళ్ళు. ఆ పోల్‌లోని నన్ను సెలెక్ట్ చేసినందుకు thank you, thank you, thank you so much.
So ఇంతమంది ఆదరణ పొందుతున్నారు కదా, ఆడియన్స్కి ఏం చెప్తారు అంటే అదర్ then this?
అంటే బియాండ్ వర్డ్స్ అని చెప్పాలి. ఎందుకంటే చాలా తక్కువ టైంలో నన్ను ఇంతలాగా వాళ్ళంత తిట్టుకోవడం వల్లే నాకు అవార్డొచ్చింది. బట్ అంటే వాళ్ళు ఓన్ చేసుకున్నారనమాట.
అయితే ఎక్కువ తిట్టుకోండి ఇప్పటి నుండి.
<laughs> యాహ్! ష్యూర్. ఎందుకంటే అంత ఓన్ చేసుకున్నారు. బయట కనిపించినా గూడా ఈవెన్ నా సొంత ఫ్యామిలీ, నా సిస్టర్ గూడా ఫోను చేసి, "ఒసేయ్ నిషిక, ఎందుకే అలా చేస్తున్నావు? జగదాత్రిని ఎందుకే అలా తిడుతున్నావు?" అని తిట్టి, అంటే వాళ్ళు కూడా అంతలా ఇన్వాల్వ్ అయ్యి, ఈవెన్ మా తమ్ముడు పిల్లలు గూడా, అంటే చిన్న పిల్లలు గూడా సీరియల్ చూసి అంత ఇన్వాల్వ్ అవ్వడం అనేది I feel like blessed.
Okay. సినిమాలో కనిపించే వాళ్ళు కొంచెం వరకే కనిపిస్తారు, కానీ సీరియల్ అంటే ఫర్ లాంగ్ పీరియడ్ ఉంటుంది.
Long period. అవును.
సో చిన్న పిల్లల నుండి ఇప్పుడు అబ్బాయిలు, అంకుల్స్ ఎవరైనా కూడా సీరియల్ అందరు చూస్తున్నారు.
అవును.
ఇప్పుడు అది ఓటీటీ ప్లాట్ఫామ్స్లలో రావటం వల్ల అందరికీ అందుబాటులో రాగానే ఓకే ఎపిసోడ్స్ అన్నీ ఇక్కడ కవర్ అయిపోతున్నాయి.
అవును.
దానివల్ల మీకు ఇంకా చాలా బెనిఫిట్ అయిపోయింది. ఎందుకంటే సీరియల్స్లో చూడకపోయినా కూడా నెక్స్ట్ డే రివైండ్ చేసుకొని చూస్తున్నారు, ఏ లేదు మనం చూడాలి అని.
<laughs> అవును. మన జీ5 యాప్‌లో వస్తాయి అన్ని సీరియల్స్.
అవును. సో స్టార్ట్ చేసేద్దామా?
యాహ్! స్టార్ట్ చేద్దాం. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. ఇప్పుడు ఫస్ట్ మా మమ్మీ చెప్పేవారనమాట. ఏ వంట స్టార్ట్ చేసినా కూడా దేవుడికి అన్నట్టుగా ఒక్కటి వెయ్యాలి అనేసి.
ఓకే.
సో, అట్లా వేస్తున్నా.
సో ఇప్పుడు మనం కూడా ప్రసాదం చేయబోతున్నాం కాబట్టి మంచిగా దండ పెట్టుకుని
దండం పెట్టుకుందాం.
ఓ,
వావ్! సో, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కాబట్టి చక్కగా ఇప్పుడు మనం యాక్చువల్‌గా మినపగారెలు గారెలు ఏంటంటే మనం ఇట్లా ప్లాస్టిక్ దాంట్లో గాని, ఆకులో గాని వేసి చేస్తారు.
సో బాయిల్ అయిపోయింది అయితే.
బట్ నేను రెగ్యులర్‌గా చేస్తాను కాబట్టి ఇది అలవాటయిపోయింది.
మీకు అలవాటు అయిపోయింది. లేకపోతే దీంట్లో ఏమన్నా ఈ ఆకుకూరగాయలు వేస్తే మినప్పప్పు అట్లా అయిద్దే?
వేయకూడదు ప్రసాదం.
ఓకే. ఒకవైపు హౌస్ వైఫ్ ఉంటూ ఇంకోవైపు సీరియల్స్ ఎలా బ్యాలెన్స్ చేస్తూ వచ్చారు?
నాకు మెయిన్ సపోర్ట్ మా హస్బెండ్ అండి. తను బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి మేనేజ్ చేయగలుగుతున్నాను. కానీ చాలా కష్టం. బట్ తప్పదు.
ఓకే. సో ఈ ప్రొఫెషనల్కి ఎప్పుడు వచ్చారు? ఏ ఏజ్లో వచ్చారు? మళ్ళీ తర్వాత మీకు ఈ అవకాశాలు ఎలా వచ్చాయి?
నేనొచ్చి 4 ½ ఇయర్స్ అవుతుంది ఇండస్ట్రీకొచ్చి. అండ్ నాకు అవకాశం వచ్చింది అంటే అందరికీ తెలిసిందే. నా చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ హిమజ ఉన్నారు కదా!
ఓకే.
సీనియర్ ఆర్టిస్ట్, మూవీస్ చేస్తారు. తను నా క్లోజ్ ఫ్రెండ్ అనమాట.
ఓకే.
సో, తన ద్వారా నేను ఈ ఇండస్ట్రీకి రావడం జరిగింది.
ఓకే. మీకు ఇంట్రెస్టా అండి ఇలా?
యాక్చువల్లీ నేను క్లాసికల్ డాన్సర్‌ని. నాకు ఇంట్రెస్టా అంటే ఉంటది. ఇంట్రెస్ట్ అయితే ఉండేది. బట్ ఎక్కడో మనం చేయగలమా? మనం సూట్ అవుతామా? సెట్ అవుతామా అసలా అనేది ఉండేది. బట్ హిమజ ఏంటంటే, లేదు నువ్వు చేయగలవు. నీ టాలెంట్ నాకు తెలుసు.
ఓకే.
అట్లేం లేదని కొంచెం సపోర్ట్ ఇవ్వడం వల్ల మెల్లగా అలా చేశా.
ఓకే. అంటే జనరల్గా ఇది అంటారు కదా, గర్ల్స్కి గర్ల్స్కి పడదు, హెల్ప్ చేయరని. మీ విషయంలో రాంగ్ అని ప్రూవ్ అయింది అయితే.
అట్లా ఏం లేదు. ఆ! రాంగ్. Compulsory wrong. ఎందుకంటే తను నాకు చాలా సపోర్ట్ చేసింది. నీకు టాలెంట్ ఉంది. నీకు డాన్స్ వచ్చు. బావుంటది. నీకు టీవీ ఇండస్ట్రీ, ఫ్యామిలీకి దగ్గరగా ఉండొచ్చు. అలా అని చెప్పి కొంచెం సపోర్ట్ చేస్తే ట్రై చేశా. సక్సెస్ అయ్యా.
వావ్! అయితే ఒక ఫ్రెండ్ అంటే ఒక్క ఫ్రెండ్ ఉంటే సరిపోతుంది, ఇంకెక్కువ అక్కర్లేదని అంటారు కదా.
అవును.
సో మెనీ ఫ్రెండ్స్ అవసరం లేదండి, ఒక్కరు సరిపోతారు.
ఒక్క మంచి ఫ్రెండ్ ఉంటే చాలు.
ఓకే. మీ లైఫ్లో అయితే మంచి ఫ్రెండ్ దొరికేసింది అయితే.
అబ్సల్యూట్‌లీ.
ఓకే. మీకు బతుకమ్మ గురించి ఏమైనా ఐడియా ఉందండి?
యాక్చువల్‌గా నేను ఆంధ్ర అండి. I am from Andhra Pradesh. So, Dasara అంటే మా వరకు అమ్మవారికి నవరాత్రులు చేసి పూజ చేస్తాము. అదొకటే మా సైడ్ అయితే అట్లానే తెలుసు. బతుకమ్మ అయితే నాకు అస్సలు ఐడియా లేదు.
ఐడియా లేదు. ఓకే. తెలంగాణలో ఏంటంటే మీ 9 డేస్ dussehra నవరాత్రి.
కానీ నాకు చాలా ఇష్టం.
ఓకే.
ఇట్లా బతుకమ్మ అంతా అరేంజ్ చేయడం, ఇట్లా వెళ్తారు గదా!
వచ్చా మీకు అయితే?
రాదు, నాకు రాదు. చూడడం అట్లా తప్ప రాదు.
<laughs>
బట్ నాకిష్టం అట్లా.
ఓకే.
హ్మ్.
సో ఏంటంటే ఆడపడుచులు అందరూ, అక్క చెల్లెలందరూ పుట్టింటికి వచ్చి సో వాళ్ళ పేరెంట్స్తో ఒకటే దగ్గర కలిసి బతుకమ్మ ఆడుకుంటుంటారు. పువ్వులందరినీ ఒక ఇట్లా పేర్చి హ్మ్.
పువ్వులు ఇట్లా పేరుస్తారు. రకరకాల పువ్వులన్నీ కలర్స్ కలర్స్ పువ్వులన్నీ పేర్చి దాని మీద దీపం పెట్టి ఆ!
ఆ! కొంతమంది గౌరమ్మని పెడతారు. హ్మ్.
గౌరమ్మని పెట్టి.
సో, గంగమ్మ ఒడికి గౌరమ్మని సాగ నంపుతున్నట్టు అలా చేస్తుంటారనమాట.
ఓకే. ఓకే.
సో, గంగమ్మకి పసుపు బొట్టు అని కూడా కొంతమంది అంటూ ఉంటారు.
అవును.
సో, అలా బతుకమ్మ అనేది 9 డేస్ చేస్తారు.
హ్మ్.
నైన్త్ డే ఏంటంటే సద్దుల బతుకమ్మ. సో, ఆ రోజు ఫుల్ గ్రాండ్‌గా చేస్తారనమాట.
హుహు. అచ్చా!
సో, ఆ రోజే ఎక్కువ బతుకమ్మ ఫెస్టివల్స్ అని.
ఓకే. ఎవరైనా మంచి గ్రాండ్‌గా బతుకమ్మ చేస్తే నన్ను ఇన్వైట్ చేయండి.
ఓకే. తను తప్పకుండా వస్తుందంట.
<chuckles>
ఒకవేళ నేనే మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను.
తప్పకుండా.
మంచిగా.
నాకిష్టం అట్లా చూడడం. <smacks lips> ఎందుకంటే నాకు తెలీదు గదా!
Okay. హ్మ్.
కానీ చాలా సరదాగా ఉంటది గదా!
అవును.
<giggles>
ఎందుకంటే అక్కడ కోలలతో ఆడతారు, గర్బా ఆడతారు, బతుకమ్మ ఆడతారు.
అవును. హ్మ్.
సో, అందరూ పాటలు పాడుతుంటారు. ఊర్లో పాటలన్నీ ఇట్లా రాగాలతో ఉంటాయి కదా!
అవునవును.
అలా ఉంటుంటే అదే ఒక మ్యూజిక్ లాగా ఉంటది.
<chuckles>
ఇంకా ప్రత్యేకంగా మళ్ళీ మ్యూజిక్ అక్కర్లేదనమాట.
అవును. అవును.
సో, అది బతుకమ్మ. సో, 9 డేస్ చేస్తారు. కానీ 9 డేస్ ఇంట్లో ఆడుకుని నైన్త్ డేకి
హ్మ్. లాస్ట్ డే బయట చేస్తారు అందరూ కలిసి.
బయట చేస్తారు అందరూ కలిసి.
వావ్!
సో, గర్ల్స్‌కి ఇదొక పెద్ద ఫెస్టివల్ అనమాట.
అవును. <chuckles>
సో, dussehra నవరాత్రులు మీరు ఫాస్టింగ్ అలాంటివి ఏమైనా ఉంటారా? అంటే చిన్నప్పుడు?
ఆ! చిన్నప్పుడైతే మా మమ్మీ ఇంట్లో చేసేవారండి dussehra నవరాత్రులు.
హ్మ్. ఓకే.
అంటే మేము ఒక కాలనీలో ఉండేవాళ్ళం చిన్నప్పుడు.
హుహు.
ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రోజు పూజ జరిగేది. అలా మా ఇంట్లో ఒకరోజు జరిగేది.
ఓకే.
నాకు గుర్తున్నంత వరకు నేను ఆ పూజలో కూర్చొని మమ్మీకి అన్ని హెల్ప్ చేయడం ఇదే నాకు తెలుసు.
ఆ! ఓకే. ఓకే. చిన్నప్పటి నుండి ఇంకా పనులల్లో హెల్ప్ చేస్తూ వచ్చారా?
ఆ! హెల్ప్ చేస్తాను.
హ్మ్.
మెయిన్ కుకింగ్‌లో అట్లా హెల్ప్ చేయడం వల్ల కొంచెం బాగా కుకింగ్ వచ్చింది నాకు.
ఓకే.
<chuckles>
సో, ఆడపిల్లలు మంచిగా చిన్నప్పుడు మమ్మీ దగ్గర కూర్చొని, ముచ్చట్లేసుకుంటూ అలా చెప్తూ ఉంటే బావుంటుంది.
అవును. అవును.
సో, ఎప్పుడైనా మిస్ అవుతూ ఉంటారా? అంటే మీరు ఇప్పుడు <smacks lips> పేరెంట్స్‌కి దూరంగా ఉంటారు కదా!
అవును.
సో, అలాంటి మిస్సింగ్ ఫీలింగ్.
నేను మా మమ్మీనైతే రోజు మిస్ అయితా.
హ్మ్.
ఎవ్రీ డే మిస్ అయితా.
ఓకే. అంటే షూట్స్ ఉన్నప్పుడు అప్పుడు పేరెంట్స్‌ని తీసుకెళ్ళేవాళ్ళా? ఎలా ఎళ్ళేవాళ్ళు?
నేను మార్నింగ్ షూట్స్ దగ్గర మార్నింగ్ లేసి అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళి ఎవరు వచ్చేవారు కాదు.
షూట్స్ దగ్గరికి. అంటే తోడు ఎవరొచ్చేవారు?
మా హస్బెండ్ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయేవారు అంతే.
హ్మ్. ఓకే.
నేనే సింగిల్ మ్యాన్ ఆర్మీ లాగా సింగిల్ వుమెన్ ఆర్మీ.
హుహు.
<chuckles>
ఓకే. అందుకే మీకంత ధైర్యం, అన్నీ ఎదుర్కొనే శక్తి ఉంది.
<laughs>
సో, సార్ కూడా అందుకే నమ్మారు కాబట్టి ఈజీగా మిమ్మల్ని పంపించేసి వచ్చేసారు.
ఏదో. అవును.
మీది లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
మాది love cum arranged marriage.
Okay. <laughs> ఎందుకంటే సార్ ఇంత సపోర్టివ్‌గా ఉంటున్నారంటే ఎక్కడో కొంచెం డౌటొచ్చింది.
<laughs> అంటే మా ఆయన <laughs> ఫస్ట్ ఈ లోపల మనం ఇవి తీసేద్దాము. ఇవి అయిపోయాయి.
ఓకే.
మా ఆయన ఎక్కడో నన్ను చూడడం జరిగింది.
ఏంటి?
సో, ఈ పిల్లే కావాలి నాకు అని చెప్పి ఇంట్లో ప్రపోజల్ పెట్టి అట్లా జరిగింది.
హ్మ్. <laughs> మరి అంటే అంత సార్ వైపుకేసేసారు. మరి మీకు సార్ అంటే ఇష్టం లేదా?
ఎందుకు ఇష్టం లేదు? ఇష్టమైంది కాబట్టి పెళ్లి చేసుకున్నా కదా!
ఆ! అంటే అప్పుడు ఫైట్‌లు అలాంటి చేజింగ్ సీన్‌లు అలాంటివేం లేవా?
అయ్యో! అంత డ్రామా ఏం లేదు నా లైఫ్‌లో.
<laughs> సింపుల్‌గా అయిపోయిందా?
సింపుల్‌గా అయిపోయింది.
ఓకే.
యాక్చువల్‌గా సంబంధం వచ్చింది.
హ్మ్.
మా మా వరకు వచ్చింది మధ్యవర్తుల ద్వారా. సో, ఈయనకి కూడా నా ఫోటోస్ ఎళ్ళాయి. తన ఫోటోస్ కూడా నాకొచ్చాయి.
ఓకే.
నేనేంటంటే మా మమ్మీ, మా డ్యాడీ మీద వదిలేసాను. బట్ మా ఆయనేంటంటే ఫోటో చూసి ఫిక్స్ అయిపోయారనమాట.
ఓకే. ఇది ఎక్కడో మూవీలో ఉన్నట్టు కూడా అనిపిస్తుంది కదా?
ఏ this is ఏ మూవీ లేదు, ఇది నా రియల్ లైఫ్.
ఓకే. అంటే మూవీస్లో జనరల్గా ఇలాంటివి ఉంటాయి కదా, అక్కడెక్కడో చూసి నచ్చుతారు అని. సో మీ దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు సార్ని మీరు ఎలా ఏమన్నారు? రియాక్షన్ ఎలా ఉండేది?
స్టార్టింగ్ చూడగానే అంటే ఫోటోలో చూసినప్పుడు ఏంటి అంటే ఓకే బానే ఉన్నాడు అని అనుకున్నా.
బాగానే ఉన్నారా?
బయట చూడంగానే I was like wow
okay, ఇంకా చేసేసుకోవచ్చు లేట్ చేయకుండా అనుకున్నారా?
బాగున్నాడు అనుకున్నా.
సో మీకు పిల్లలు ఎంతమంది?
నాకు ఒక బాబు, 10 years వాడు.
ఓకే. <laughs> నమ్మచ్చా?
మంచి నమ్మాలి, ఎందుకంటే అందరికీ తెలిసిందే.
ఓకే.
ఇప్పుడు 5th class చదువుతున్నాడు.
హ్మ్.
యా, వెరీ నాటీ ఫెలో.
సో తనతో నీకు బాండింగ్ ఎలా ఉంటుంది? అంటే మీరు షూట్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళిపోతుంటారు.
అవును,
సో ఎలా ఉంటుంది మీ బాండింగ్? తన్ని ఎలా చూసుకుంటుంటారు?
తనకి ఊహొచ్చిన దగ్గర నుంచి నేను ఇండస్ట్రీలోనే ఉన్నాను కాబట్టి వాడికి అలవాటు అయిపోయింది అనమాట.
హ్మ్.
మమ్మీ షూటింగ్కి వెళ్తుంది, మమ్మీ షూటింగ్స్ చేస్తుంది, ఈ టైం నుంచి ఈ టైం వరకు షూటింగ్లో ఉంటుంది అని.
ఆ! ఓకే.
అందుకే వాడికి క్లారిటీ ఉంది, అంటే చిన్నప్పటి నుంచి అదే చూస్తున్నాడు కాబట్టి.
హ్మ్.
అండ్ ఏదైనా హాలిడే ఉంటే ఇంకా ఆ రోజు నేను ఇంకా ఫుల్గా వాడితో టైం స్పెండ్ చేస్తాను.
ఓకే. సో వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి మీతో మాట్లాడడం, ఫోటోస్ దిగటం, ఆయనని ఏమంటారు?
ఖచ్చితంగా. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కాదు, వాళ్ళ ఫ్రెండ్స్ పేరెంట్స్ మెయిన్.
ఆ! ఓకే.
వీడు కొంచెం ఫోజులు కొట్టే సిచ్యువేషన్స్ కూడా చాలా జరిగాయి. మమ్మీ మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ నీ సీరియల్ చూస్తారంట, నీ ఫ్యాన్ అంట. అబ్బా అబ్బా అంటాడు.
అబ్బా! అంతేం లేదన్నట్టు వాడికి.
అంటే వాడికి మమ్మీ కదా, సో నేను ఇంట్లో ఉంటాను కదా, వాడికి అంత ఉండదు.
హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే సీరియల్ చూస్తూ ఉంటాడు, జగదాత్రి సీరియల్లోని ఏదైనా ఎక్స్ప్రెషన్ ఇచ్చినా ఇట్లా ఏమన్నా అన్నా కూడా, మమ్మీ అంత ఓవర్ యాక్షన్ చేయకు మమ్మీ, చాలు ఇంకెక్కువ చెయ్యకు అంటాడు.
హ్మ్. ఓకే. ఇంట్లో ఎప్పుడైనా మిమ్మల్ని ఇమిటేట్ చేస్తూ ఉంటారా? నువ్వు ఆ టైంలో అలా చేసావు అని?
చేస్తాడు మావాడైతే ఖచ్చితంగా చేస్తాడు.
ఓకే. ఫుల్ అల్లరి అల్లరి ఉంటారు అయితే.
Full naughty fellow. So yes, మన అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయింది. వేడి వేడి గారెలు దేవుడికి పెట్టేద్దాము. అండ్ మనం ఇంకోటి కూడా అనుకున్నాం కదా, దద్దోజనం, అది కూడా చేసేద్దాం.
అవును. హ్మ్. ఓకే.